బన్నీ ఆ ఇద్దరిని పక్కకు పెట్టేశాడా? రాబోయే రెండు సినిమాల్లో నాన్ లోకల్ వాళ్లకే బన్నీ ఛాన్స్ ఇచ్చాడా? పుష్ప 1, 2కి మ్యూజిక్ అందించిన దేవిశ్రీ ప్రసాద్ పుష్ప 3 చేస్తాడా లేక మరో మ్యూజిక్ డైరెక్టర్ తెరపైకి వస్తాడా? అల్లు అర్జున్ తీసుకున్న ఈ నిర్ణయం అసలేం జరిగింది? Watch the story.
Icon star Allu Arjun birthday సందర్భంగా రెండు సినిమాల అనౌన్స్మెంట్స్ అప్పుడే వచ్చేశాయి. అందులో ఒకటి డైరెక్టర్ అట్లీతో, మరొకటి త్రివిక్రమ్ సినిమా. కానీ ముందుగా అట్లీ సినిమానే చేసే అవకాశాలున్నాయి అంటున్నారు. ఈ విషయాన్ని నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ ఓ పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. అల్లు అర్జున్ సినిమా ప్రాజెక్టు వివరాలను షేర్ చేస్తూ ఓ వీడియో కూడా రిలీజ్ అయిందట. ఈ వీడియో మొత్తం హాలీవుడ్ రేంజ్లో ఉండడంతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోందట. ఈ సినిమా కాన్సెప్ట్ గురించి టెక్నీషియన్స్ తో మాట్లాడించాడట director Atlee. Cinema pre production పనులు కూడా జరుగుతున్నాయట. అభిమానుల ఊహకు అందని రీతిలో ఈ సినిమా ఉండనుందని ఓ టాక్ నడుస్తోంది. ఈ సినిమాలో అడ్వాన్స్ టెక్నాలజీని వాడబోతున్నారట. దీనికోసం అల్లు అర్జున్ లాస్ ఏంజల్స్లోని ప్రముఖ విఎఫ్ఎక్స్ సంస్థను సంప్రదించారట. హాలీవుడ్ రేంజ్లో విజువల్స్ ఉండనున్నట్లు బన్నీ తెలిపారు. అల్లు అర్జున్కు స్క్రీన్ టెస్ట్ కూడా చేసినట్లు సమాచారం. అయితే అట్లీ విడుదల చేసిన వీడియోకు మ్యూజిక్ ఇచ్చింది బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ సాయి అభ్యంకర్ అని సమాచారం. దీంతో అట్లీ అల్లు అర్జున్ సినిమాకు సాయి అభ్యంకర్ మ్యూజిక్ ఇవ్వబోతున్నాడు అంటున్నారు. సాయి అభ్యంకర్ ఇప్పటికే వర్క్ కూడా స్టార్ట్ చేశాడు అంటున్నారు. ఇక అల్లు అర్జున్ త్రివిక్రమ్తో చేసే సినిమాకు కూడా మ్యూజిక్ డైరెక్టర్ నాన్ లోకల్ అంటున్నారు. మైథలాజికల్ మూవీ కావడంతో కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ చేసే అవకాశాలున్నాయి అంటున్నారు. అల్లు అర్జున్ సినిమా అంటేనే దేవిశ్రీ ప్రసాద్ లేదా తమన్ మ్యూజిక్ చేస్తూ ఉంటారు. కానీ ఈసారి ఈ ఇద్దరిని బన్నీ ఎందుకు పక్కన పెట్టేశాడంటున్నారు. దీంతో పుష్ప 3కి మరి దేవి చేస్తాడా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.